కల్పవల్లి రైతాంగానికి.
ఉదర్ కార్డులో ఉంటుంది. ఇంటి స్థలాలకు హక్కుల రికార్డు కల్పిస్తారు సార్. రైతులకు ఉచిత న్యాయ సహాయం ఉంటుంది. గ్రామ రెవెన్యూ రికార్డులు నిర్వహించడం కూడా ఇందులో ఉంది సార్. ఈ ఆర్ఓఆర్ చట్టం 2025 గురించి గౌరవ ఆర్డీఓ.
భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టం అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ Jagtial శాసనసభ్యులు మరియు గౌరవ కలెక్టర్ గారు మరియు మండల స్థాయి అధికారులు, ప్రతినిధులు, మాజీ భారతి చట్టం ముఖ్యమంత్రి గారు.
గంధం ఎవరు? సత్యమ్మ, గొల్లపల్లి సత్తమ్మ. ఏం పేరు? గొల్లపల్లి సత్తమ్మ, ముల్లా రాయమల్లు, లతశ్రీ, మంగారు బిడ్డ. నువ్వే మల్లేషు. ఓ రాయలు, మీ అమ్మగారు వాళ్ళు ఎవరు? చిన్నరాములు ఎవరు? రాములు, రాములు
బత్తిని సరిత, బొల్లారపు హనుమంతు,
ఇవన్నీ కూడా
అన్నవేని మల్లవ్వ, ఇట్రమ్మ అన్నవేని మల్లవ్వ, సుంకం అజయ్, బుక్య లత లలిత, దుక్య లలిత,
మళ్ళా ఉండరా?
సయ్యద్ ఖాదిర్
చేతికెళ్ళి కాలే
సార్,
లక్ష్మి, అర్పపల్లి సింగారపు లక్ష్మి, సుగుణ పప్పుల, అర్పపల్లి. పోదుగోడి లావణ్య.
ముత్తునూరి మమత, లక్ష్మీదేపల్లి, మైలారపు చిన్నలక్ష్మి, లక్ష్మీదేపల్లి, లక్ష్మీదేపల్లి,
పేరు చదువు, పేరు చదువు.
సుమిత్ర,
లావణ్య రాణి
నలిగంటి లావణ్య అంటున్నారు. పోతారం మామిడి లక్ష్మి,
చదువురు బిడ్డ ఏమన్నది?
లాలవ్వ, జుట్టు షా, రంగాపేట శీలం లత అయిపోయింది.
లావణ్య ఇల్లు కరెక్ట్ పట్టుకోవాలి.
తర్వాత
ఇట్లా పక్కన
ఎనగందుల జమున, గడ్డం ఉమారాణి.
ఏం పేరమ్మా?
మొత్తం
ఇటే కొట్టు.
ఉమారాణి, గడ్డ
గడ్డ ఉమారాణి ఇక్కడ మళ్ళీ ఎట్లా శేఖర్ పత్త కలవట్లేదు.
గడ్డ ఉమారాణి.
కాకుండా కూడా మనకి ఇప్పుడు ఈ సక్సెషన్ డిస్ప్యూట్స్ కూడా చాలా మట్టుకు వస్తూ ఉన్నాయి. ఒక తండ్రి ఉంటాడు, తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు, ఒకరు అమెరికాలో ఉంటారు, ఒకరు ఆస్ట్రేలియాలో ఉంటాడు, ఒకడు లోకల్లో ఉంటాడు. సో లోకల్లో ఉన్న కొడుకు సపోజ్ తండ్రి తదనంతరము లోకల్లో ఉన్న కొడుకు మొత్తం 20 ఎకరాలు 30 ఎకరాల ల్యాండ్ ఉంటే నేను ఒక్కడనే కొడుకు, నేను జస్ట్ సంతకం పెట్టి సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపిస్తే తహసీల్దార్ ఎటువంటి ఎంక్వైరీ చేసే పవర్స్ కూడా ఈ ధరణిలో లేవు. సో వాళ్ళందరికీ కూడా సపోజ్ ఆ తండ్రికి 20 ఎకరాలు 15 ఎకరాల ల్యాండ్ ఉండాలంటే ఆ ఒక్క పర్సన్ మీద మొత్తం అంతా కూడా సక్సెషన్ చేయాల్సిందే అప్లై చేసిన తర్వాత. సో దానివల్ల పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు, లేకపోతే దూరం ప్రాంతాల్లో ఉంటున్న వాళ్ళు, అన్నదమ్ముల మధ్య, అక్కదమ్ముల మధ్య, లేదా అక్క చెల్లెళ్ళ మధ్య చాలా మట్టుగా డిస్ప్యూట్లు, ఫ్రాడ్లు జరగడం జరిగాయి. అండ్ ఒకసారి తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేసి ఒక పేరు మీద ల్యాండ్ పంపిణీ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. వాళ్ళు అమెరికాలోనో, ఆస్ట్రేలియాలోనో, దుబాయ్లోనో, లేకపోతే గల్ఫ్లోనో ఎక్కడో ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి కోర్టుల చుట్టూ తిరగలేరు. అలాగని చెప్పి లాయర్లు పెట్టుకొని హీరింగ్లు ప్రతి హీరింగ్కి రాను లేరు. సో ఇక్కడ లోకల్లో ఎవరైనా ఒకవేళ వీళ్ళని మోసం చేద్దాం అనుకునే వాళ్ళు చాలా మట్టుకు చేయడం జరిగింది. అలాంటి ఇష్యూలు కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. సో గవర్నమెంట్ కూడా దీని మీద ఏం చట్టం చేసిందంటే భూభారతి చట్టంలో ఎటువంటి సక్సెషన్ జరగాలన్నా కూడా ప్రాపర్ ఎంక్వైరీ జరగాల్సిందే. ఆ ఊర్లోకి వచ్చిన తర్వాత వీళ్ళకి ఎంతమంది పిల్లలు అంటే మన పల్లెటూరులో ఏంటంటే ఎవరికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు ఎక్కడికెక్కడ వెళ్ళారు, ఎవరెవరు సెటిల్ అయ్యారు, ఏంటి అనేది మొత్తం అంతా కూడా అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విఆర్ఓ పిఆర్ఏ వ్యవస్థ ఉంటుంది. కాబట్టి ఎటువంటి సక్సెషన్ జరగాలన్నా కూడా వచ్చిన తర్వాత సపోజ్ వీళ్ళ కొడుకు వీళ్ళ అమ్మాయి పెళ్లి చేసుకుని ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది అంటే వెంటనే వాడు వచ్చిన తర్వాత నేను ఒక్కడనే బిడ్డని అని సర్టిఫికేట్ ఇస్తే రాంగ్ సర్టిఫికేట్ అవుతుంది. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ సక్సెషన్ అనేది జరగదు. ఎప్పుడైతే ప్రాపర్గా అది టాలీ అయింది, గ్రౌండ్ లెవెల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారని టాలీ అయిందో, పేపర్ మీద ఎంతమంది పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ నాకు ఓకే చేశారు ఈ ల్యాండ్ ఇవ్వడానికి, లేదా మేము మా మధ్య ఇలాంటి పంపకాలు జరుగుతాయి అని చెప్పి మీరు పేపర్ మీద ఇచ్చి సంతకాలు పెట్టారు, అప్పుడు ఎంక్వైరీ క్లియర్ అయిన తర్వాత మాత్రమే మనం సక్సెషన్ చేయబోతా ఉన్నాం. తర్వాత ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, తర్వాత కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగే ఆ బాధ అనేది మనకు తప్పుతూ ఉంటుంది. అండ్ మరీ ముఖ్యంగా కోర్టుల చుట్టూ తిరిగే బాధ అనేది తగ్గిపోతుంది కంప్లీట్గా కూడా. మనం ఇక్కడే మన డెసిషన్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది కాకుండా మనము ఈ పేపర్ టు ధరణి చట్టం మనం తీసుకొచ్చింది ఏంటంటే పేపర్ టు పేపర్ రిజిస్ట్రేషన్. నా దగ్గర ఒక 5 ఎకరాల పేపర్ ఉంది, 5 ఎకరాలు అది కరెక్టా కాదా అనేది లేదు, నేను వేరే పర్సన్కి అమ్మేసేయచ్చు. రిజిస్ట్రేషన్ ప్రకారం నేను ధరణిలో స్లాట్ బుక్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసేసేయచ్చు. తహసీల్దార్కి తెలిసినా తెలియకపోయినా, నేనే ల్యాండ్ కరెక్ట్గా ఉందని తెలిసినా తెలియకపోయినా, నా దగ్గర ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని తెలిసినా తెలియకపోయినా కూడా నేను వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయి, నేను స్లాట్ బుక్ చేశాను అంటే తహసీల్దార్ ఎంక్వైరీ చేసే అవకాశం లేకుండా రిజిస్ట్రేషన్ చేయాల్సిందే. దానివల్ల చాలా మట్టుకు తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగాయి, చాలా మట్టుకు డబుల్ రిజిస్ట్రేషన్ జరిగాయి. ఒక పర్సన్ ఒక పర్సన్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, మ్యూటేషన్ అవ్వకముందే వేరే పర్సన్ రిజిస్ట్రేషన్ చేస్తాడు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, ఇతను రెండో ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకుని వేరే మూడో అతను కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు. సో ఇటువంటి ఎంక్వైరీ పవర్స్ అనేది తీసేయడం వల్ల తహసీల్దార్ ఎంక్వైరీ చేసే అవకాశం లేదు.
అండ్ ఎంక్వైరీ చేసే ఇన్సెంటివ్ కూడా లేదు. చట్టం చెప్తుంది కాబట్టి ఎవరు ఉందా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఏదైతే తప్పులు జరిగాయో మీరు అందరూ కోర్టుకు వెళ్ళమని చెప్పి సింప్లీ చెప్పేస్తాం. సింప్లీ వెనక్కి వచ్చి ఎంక్వైరీ చేసుకుని గ్రౌండ్ లెవెల్లో నిజంగా పర్సన్ కాస్తులో ఉన్నాడా, లేకపోతే జస్ట్ పేపర్ మీద ఉండి వేరే వాళ్ళకి నచ్చిన రిజిస్ట్రేషన్ చేసుకుంటుండా, ఆ పేపర్ కరెక్టా కాదా, ఆ పేపర్లో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఫేక్ డాక్యుమెంటా, ఎటువంటి ఎంక్వైరీ చేసే పవర్స్ మొత్తం ధరణి తీసేసింది. ఎందుకంటే ఎంక్వైరీ చేయాలంటే తహసీల్దార్ అనేవాడు ఊర్లోకి వస్తే ఎంక్వైరీ చేయాలి, అక్కడ రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ జరగవు కాబట్టి ఎంక్వైరీ ఇంతకుముందు నార్మల్గా చేసే విఆర్ఓ వ్యవస్థ లేదు కాబట్టి అసలు జస్ట్ ఎంక్వైరీ ప్రాసెస్ వద్దు అని దీంట్లో మొత్తం తీసేసాం. సో దానివల్ల ఏంటంటే మనం ఏదైతే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామనుకున్నాం దానివల్ల ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం జరిగాయి. డబుల్ రిజిస్ట్రేషన్లు, రాంగ్ రిజిస్ట్రేషన్లు, ఫేక్ రిజిస్ట్రేషన్ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, మ్యూటేషన్లు కూడా. సో అది ఆ వ్యవస్థ మళ్ళీ మనం ఇప్పుడు అది భూభారతిలో ఏంటంటే ప్రాపర్గా మళ్ళీ తహసీల్దార్ ప్రాపర్గా వెనక్కి వచ్చి గ్రౌండ్ లెవెల్లో నిజంగా రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ చేసే పర్సన్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నాడా, డాక్యుమెంట్లో కూడా ఉన్నాడా, లేదా ఒక దగ్గరే ఉండి ఒక దగ్గర లేడా, రెండు కరెక్ట్గా ఉన్నాయా, ఆ రెండు చూసిన తర్వాతే ప్రాపర్గా అంత డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మాత్రమే మనకి మ్యూటేషన్ రిజిస్ట్రేషన్.
మార్చడం జరిగింది. ఆ తర్వాత ధరణి అనే ఒక కార్యక్రమాన్ని గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినప్పుడు దాంట్లో కొన్ని విమర్శలకు తావిచ్చిన సమస్య మనం చూసినాం. కొంత భద్రత కూడా ఉన్నదని చెప్పి కూడా అప్పుడు భావించినాం. అదేవిధంగా చేసే కంటే ముందు LRUP scheme, land records upgradation scheme పెట్టి ప్రతి గ్రామంలోనే అప్పుడున్న విఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ను ఒక కుర్చీ టేబుల్ వేసి కాగితం ఇచ్చి మరీ చేసాం. అయితే ఆ సందర్భంలో ఆ ఎల్ఆర్యూపీలో ఏదైతే వచ్చినాయో అవి మళ్ళీ ధరణిలో నమోదు చేసిన సందర్భంలో కొన్ని అవకతవకలు జరిగింది. ఆ అవకతవకలను మనం మళ్ళీ జరిగిన వాటి మార్పు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది. మరి ముఖ్యంగా నాకు కూడా కొన్ని తెలిసి ఉండే, ఎందుకంటే ప్రజా జీవితంలోకి వచ్చినాం, చాలాసార్లు చాలామంది సమస్యలు చెప్పింది. కలెక్టర్ గారిని అడిగినా కానీ మరి ఇప్పుడు మనం అంతా ఫ్రీజ్ అయింది, మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ తర్వాత ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా కొంత మళ్ళీ మనకు అవకాశాలు కల్పించింది. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ మనకు బ్లాక్ లిస్ట్లో పడి ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్లో ఎకరమో 2 ఎకరాలు కెనాల్లో పడి ఉంటే ఆ సర్వే నెంబర్లో 100 ఎకరాలు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. గతంలో ఆర్డీఓ గారికి అప్పీల్ చేసేసుకుంటే వాళ్ళు దానికి ఎక్స్క్లూడ్ చేసి మిగతా చేసేవాళ్ళు. తర్వాత ఏమైంది, దాదాపు ఒక 2 సంవత్సరాల వరకు కూడా, ఉదాహరణకు మన వరద కాలువలో కావచ్చు, ఎస్ఆర్ఎస్పిలో కావచ్చు, మనకి కాలువలు తవ్వినప్పుడు కొంత అవార్డు పాస్ అయ్యి కొన్ని భూములు పోయినాయి ఉంటాయి. పూర్తిగా సర్వే నెంబర్ మనం రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు అవసరమై ఉంటుంది, పక్కోడు కొనుక్కుంటాడు, బిడ్డ పేరు ఉంటుంది, ఇల్లు కట్టుకుంటాడు, పిల్లలు చదువులకు పోతారు. అద్దె ఎకరం అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. భయాన్ని ఇచ్చినోడు ఒక దిక్కు టెన్షన్, ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయని పరిస్థితి. ఇది నాకు కూడా ఎదురైంది. మళ్ళీ మండలం ఒక జాగ అనుకుంటా దాదాపు 2 సంవత్సరాలు పట్టింది. సో అట్లాంటివన్నీ కూడా మారినాయి. రెండవది, ఇంతకుముందు మిత్రులు రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఈ మ్యాప్ వేయడం అనేది చాలా చాలా
లేకుండా వేరు వేరు డిపార్ట్మెంట్లో పంపించేశారో, బయట నుంచి ఒక ఆర్ఐఓ లేకపోతే ఒక డిటిఓ వస్తాడు, గ్రామంలో ఉంటాడు, ఉండి ఎంక్వైరీ చేస్తాడు. ఆ ఊరోడు కాదు, అతను తెలిసింది కాదు, ప్రతి 2 నెలలకి మండల్స్ జిల్లాలు మారిపోతూ ఉంటారు. బయట నుంచి వచ్చి ఏదో ఎంక్వైరీ చేస్తారు, అది కూడా ప్రాపర్గా చేస్తాడా లేదా అనేది మనకు కూడా తెలియదు. ఆ ఎంక్వైరీ మీద ఒక రిపోర్ట్ ఇస్తాడు, ఆ రిపోర్ట్ మీద తహసీల్దార్ డెసిషన్ తీసుకుంటే గతం. ఒకవేళ తప్పు డెసిషన్ అయితే ధరణి చట్టం ప్రకారం మీరు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా, దాని మీద సీసీఎల్ఏకి వెళ్ళినా, లేకపోతే రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఎటువంటి మార్పులు చేసే అవకాశం అనేది ధరణి చట్టంలో లేదు. ఏ తప్పు జరిగినా కూడా మీరు సివిల్ కోర్టుకు వెళ్ళాలంటే వెళ్ళాల్సినట్టుగా ధరణి చట్టం చెప్తా ఉన్నది. అలాగే గత 5 ఏళ్లలో కూడా కొన్ని లక్షల మంది ఇలాగ భూముల్లో తప్పులు రికార్డులు అయ్యి, కొన్నిసార్లు పొరపాట్లు జరిగి, కొన్నిసార్లు కావాలని తప్పులు చేసినా కూడా మా దగ్గరికి వచ్చినా, ప్రజావాణిలో మా దగ్గరికి వచ్చినా, మీరు గౌరవ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళినా కూడా ఎటువంటి అవకాశం మనకి చట్టం కల్పించలేదు. కాబట్టి మీరు సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్తా ఉండేవాళ్ళం. అలా చాలా లక్షల మంది సివిల్ కోర్టులు అని చెప్పి, లాయర్లు అని చెప్పి, హీరింగ్లు అని చెప్పి, కొన్నిసార్లు హైకోర్టులు అని చెప్పి వెళ్తా తిరుగుతూ ఉన్నారు. బట్ ఈ భూభారతి చట్టంలో అటువంటి ప్రొవిజన్ లేదు. ఏదైతే రెవెన్యూ రికార్డులు రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యతగా నిర్వహిస్తుందో అక్కడ తప్పులు చేసినా, లేకపోతే ఆ రెవెన్యూ రికార్డుల వ్యవస్థలో, ఆ రెవెన్యూ రికార్డుల ప్రక్షాళనలో ఏమైనా తప్పులు జరిగినా కూడా రెవెన్యూ వ్యవస్థలోనే దానికి సరిచేయడానికి అవకాశం ఉండాలి తప్ప ప్రజల్ని మళ్ళీ ఆల్రెడీ ఒకసారి రెవెన్యూ రికార్డులో మాకు అన్యాయం జరిగింది అనే ప్రజలు అనే ఒక మనిషిని మళ్ళీ మీరు కోర్టుల చుట్టూ తిరగండి, లాయర్ల చుట్టూ తిరగండి అనేది రెండోసారి కూడా మనము తప్పు చేసి రెండుసార్లు వాళ్ళు ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము అనే దీంతో మనం ఏదైతే రివిజన్ అండ్ అపీల్ పవర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే పెట్టడం జరిగింది. ఏదైతే ధరణి చట్టంలో లేదో ఇప్పుడు ఎక్కడ తహసీల్దార్ రెవెన్యూ రికార్డ్స్లో, రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఎక్కడన్నా తప్పుగా నమోదు చేసినా, పొరపాటు నమోదు చేసినా, తప్పు ఎక్స్టెంట్ నమోదైనా, పేరు ఏకంగా కనిపించకపోయినా, లేకపోతే కాస్తులో ఒకరున్నా వేరే వాళ్ళ పేరులో ఉన్నా, లేకపోతే ఎటువంటి తప్పులు జరిగినా కూడా మీరు తహసీల్దార్ మీద ఆర్డీఓకి అపీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ లెవెల్లో కూడా మీకు అన్యాయం జరిగింది, కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదు అనుకుంటే మీరు కలెక్టర్ కూడా అపీల్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల మీరు కోర్టుల చుట్టూ తిరిగే అవకాశం అనేది పోతా ఉన్నది. అండ్ ఏదన్నా తహసీల్దార్ డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వెనక్కి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి మనకి ప్రాపర్గా అనేది నివేదిక ఇస్తారు కాబట్టి దాని మీద మనం ప్రాపర్గా కూడా అవుతుంది. అండ్ విలేజ్ లెవెల్లో మీకు ఈ సరిహద్దు ఇష్యూలు ఉన్నా, పక్క వాళ్ళు వేరే వాళ్ళ ల్యాండ్ ఇష్యూ ఉన్నా, చిన్న చిన్న ఇష్యూలు ఏమన్నా ఉన్నా కూడా విలేజ్ లెవెల్లోనే మనకి 40 నుంచి 50% వరకు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్.
ముఖ్యంగా మార్చడం జరిగింది. ఆ తర్వాత ధరణి అనే ఒక కార్యక్రమాన్ని గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినప్పుడు దాంట్లో కొన్ని విమర్శలకు తావిచ్చిన సమస్య మనం చూసినాం. కొంత భద్రత కూడా ఉన్నదని చెప్పి కూడా అప్పుడు భావించినాం. అదేవిధంగా చేసే కంటే ముందు LRUP scheme, land records upgradation scheme పెట్టి ప్రతి గ్రామంలోనే అప్పుడున్న విఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ను ఒక కుర్చీ టేబుల్ వేసి కాగితం ఇచ్చి మరీ చేసాం. అయితే ఆ సందర్భంలో ఆ ఎల్ఆర్యూపీలో ఏదైతే వచ్చినాయో అవి మళ్ళీ ధరణిలో నమోదు చేసిన సందర్భంలో కొన్ని అవకతవకలు జరిగింది. ఆ అవకతవకలను మనం మళ్ళీ జరిగిన వాటిని మార్పు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయింది. మరి ముఖ్యంగా నాకు కూడా కొన్ని తెలిసి ఉండే, ఎందుకంటే ప్రజా జీవితంలోకి వచ్చినాం, చాలాసార్లు చాలామంది సమస్యలు చెప్పారు. కలెక్టర్ గారిని అడిగినా కానీ మరి ఇప్పుడు మనం అంతా ఫ్రీజ్ అయి ఉన్నాయి, మనం ఏం చేయలేని పరిస్థితి. ఆ తర్వాత ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా కొంత మళ్ళీ మనకు అవకాశాలు కల్పించింది. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్ మనకు బ్లాక్ లిస్ట్లో పడి ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్లో ఎకరమో 2 ఎకరాలు కెనాల్లో పడి ఉంటే ఆ సర్వే నెంబర్లో 100 ఎకరాలు కూడా మనకు రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. గతంలో ఆర్డీఓ గారికి అప్పీల్ చేసేసుకుంటే వాళ్ళు దానికి ఎక్స్క్లూడ్ చేసి మిగతా చేసేవాళ్ళు. తర్వాత ఏమైంది, దాదాపు ఒక 2 సంవత్సరాల వరకు కూడా, ఉదాహరణకు మన వరద కాలువలో కావచ్చు, ఎస్ఆర్ఎస్పిలో కావచ్చు, మనకి కాలువలు తవ్వినప్పుడు కొంత అవార్డు పాస్ అయ్యి కొన్ని భూములు పోయినాయి ఉంటాయి. పూర్తిగా సర్వే నెంబర్ మనం రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి లేదు. వాళ్ళకు అవసరమై ఉంటుంది, పక్కోడు కొనుక్కుంటాడు, బిడ్డ పేరు ఉంటుంది, ఇల్లు కట్టుకుంటాడు, పిల్లలు చదువులకు పోతారు. అద్దె అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ అయ్యేది కాదు. భయాన్ని ఇచ్చినోడు ఒక దిక్కు టెన్షన్, ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయని పరిస్థితి. ఇది నాకు కూడా ఎదురైంది మళ్ళీ మండలం ఒక జాతి అనుకుంటా, దాదాపు 2 సంవత్సరాలు పట్టింది. సో అట్లాంటివన్నీ కూడా మారినాయి. రెండవది, ఇంతకుముందు మిత్రులు రాజేంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఈ మ్యాప్ వేయడం అనేది చాలా చాలా ఇందామని చెప్పి అట్లే కూర్చున్నాను. ఉన్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటే ఒక మంచి విషయం నా దృష్టికి వచ్చింది. మనం పొలాలు ఉంటాయి, మనం ముందర దాంట్లోకి వెళ్ళి వెనక వెనక అన్నిటికీ తోవలు ఉంటాయి కదా. ఇఆర్ఏ ముందటోడు వెనుకోడు కొనియక పెద్ద కొట్లాటలు వస్తున్నాయి. ఇవాళ భూభారతి చట్టంలో ఆ ఈజ్మెంట్ యాక్ట్ అని అంటే కొన్ని ఏళ్ళకి ఎవరెవరైతే నడుస్తున్నారో అది కూడా పొందుపరచడం అని చెప్పి ఆ రోజు చెప్పంగా ఆ ఇంటర్వ్యూలో నేను విన్నాను. ఈ కాగితంలో ఎక్కడ ఉన్నాయో చూసినా కానీ ఇది నాకు ఇచ్చిన కాగితాలు లేవు. తప్పకుండా చట్టంలో చేసే ఉంటుంది. ఎందుకంటే మన కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు అంత డిపార్ట్మెంట్ అన్నీ లోతుగా అధ్యయనం చేయలేము. కానీ తప్పకుండా మీరు చేసే ఉంటారు. చేయకపోతే చేయాలి, చేసి రేపటి నాటి సమస్య వచ్చినప్పుడు పరిష్కరింప చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మొట్టమొదలు ఈ రెవెన్యూ చట్టం పైన రెవెన్యూ అధికారులు విఆర్ఓ నుండి మొదలు పెడితే అందరూ కూడా పూర్తి స్థాయిలో అవగాహన పొంది ఉండాలి. రెండవది, కొంత వారు కొంత భయాన్ని కాకుండా అపోహ, ప్రజలలో ఉన్న అపోహను వారు వెలుగుచ్చిన రాజేందర్ రెడ్డి గారు. మరి విఆర్ఓలు ఉండాలి అనే విషయాన్ని రామచంద్ర రెడ్డి అన్న చెప్పిండు, ఉండాల్సిందే, ఈ ప్రభుత్వం కూడా చేసింది. కానీ గతంలో పటేల్ పట్వారి విధానం ఉన్నప్పుడు అప్పుడు పెద్ద ఎత్తున మనందరికీ తెలుసు వతందారి విధానం ఉండే, దాన్ని అప్పుడు పివి నరసింహారావు గారు ఆ కాలంలో తీసేసారు. పటేల్ పట్వారి విధానం ఉండే, దాన్ని వెంగళరావు గారి సమయంలో కొంత, ఎన్టీ రామారావు గారి సమయంలో కొంత కూడా పోయింది.
ఫ్లాష్ రాలే, ఫ్లాష్ రాలే.
ఆ తర్వాత మరి విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ వచ్చింది.
లెన్స్ ప్రాబ్లం.
వచ్చినాక మనం కొన్నిసార్లు రికార్డులలో దిద్ది ఎన్నో కేసులు మనం చూసిన మాట వాస్తవంలో ఎన్ని జరిగినాయో నాకు తెలుసు.
ఫ్లాష్ బంద్ చేయండి.
మా ఆనంద్ అయితే ఎప్పుడు మొత్తుకుంటుండే, రంగపేట కాడ మాజీ సర్పంచ్ ఇక్కడే ఇక్కడ ఉన్నాడు, చాలా ఇబ్బందులు అయినాయని చెప్పి కనబడండి ఆనంద్ గారు.
ఉంది ఉంది, వచ్చింది. ఈ ఒక్క ఫోటో నాకు పంపి.
సో చాలా ఇబ్బందులు అయినాయి. మరి అలాంటివన్నీ కూడా మనం తప్పకుండా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ బుక్ తిరిగేసినప్పుడు ఒక విషయం తక్కువ పేజీ గుర్తొచ్చింది. మీరు ఏదైతే చెప్పిందో.